అధ్యక్ష అధ్యక్ష వీళ్ళ వైఖరి చూస్తుంటే కడుపుల కత్తలు పెట్టుకుని అలుగుతున్నట్టున్నది మీ సిబిఐ కేసు గురించి మీరు అనేక సందర్భాల్లో మాట్లాడచ్చు అవనీతి ఆరోపణలు ఎదుర్కొంటే విచారణ కూడా సిద్ధంగా లేని మీ మానసిక విధానం చూస్తుంటే ఇవాళ చాలా జాలి కలుగుతా ఉంది ఇవాళ నలభై రెండు శాతం రిజర్వేషన్లకు బేసిక్ గా టిఆర్ఎస్ పార్టీ ఫ్యూడలిస్టిక్ పార్టీ వ్యతిరేకంగా ఉంది కాబట్టి ఇవాళ రిజర్వేషన్ల అంశం ఇక్కడ దానికి సంబంధించి పంచాయత్ రాజ్ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ కోట ఎత్తేస్తుంటే టిఆర్ఎస్ కొని సిబిఐ పేరు మీద కార్యక్రమం చేస్తా ఉంది ఆరోపణలు ఎదుర్కొంటే విచారణకి ప్రజాస్వామ్యంలో విచారణకు ఎదుర్కొని నిర్దోషిగా నిలబడాలి విచారణ కక్షలోనే ఈ విధంగా ధర్నాలు చేస్తే విచారణ ఎదుర్కోవాల్సినటువంటి వాళ్ళే విధంగా ప్రొటెస్ట్ చేస్తే ఇవాళ తెలంగాణ మొత్తం సమాజం గమనిస్తా ఉంది పార్టీ బీసీల పట్ల ఉన్న వైఖరి బీసీల పట్ల ఉన్నటువంటి ప్రేమ ఏ విధంగా కనబడుతుందో చూస్తా ఉన్నాం డెఫినెట్ ఇది ప్రజలు గమనించాలి తెలంగాణ ప్రజలంతా గమనిస్తారు బిఆర్ఎస్ వైఖరి బీసీలకు సంబంధించి రిజర్వేషన్లు అడ్డుకోవడానికి చేస్తా ఉన్నారు బీసీలకు సంబంధించి ఈరోజు జరుగుతున్నటువంటి పరిణామాల్లో తెలంగాణ ప్రభుత్వ ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో అన్ని రకాల అన్ని రకాల అంశాలు తీసుకొని పోతుంటే ఎందుకు జరుగుతోందని అడుగుతాను ఏమైంది కనీసం సిబిఐ విచారణకు ఎందుకు వ్యతిరేకిస్తా ఉన్నారు సిబిఐ విచారణకు ఎందుకు వ్యతిరేకిస్తా ఉన్నారు సిబిఐ విచార్జకి ఎందుకు వ్యతిరేకిస్తా ఉన్నారో అడుగుతా ఉన్నా ఇలా చర్చ ముందు నలభై రెండు శాతం కానీ నలభై రెండు శాతం కానీ అండి నలభై రెండు శాతం పేరు మీద అడ్డుకోవడం జరుగుతోంది కేసీఆర్ కు కేసీఆర్ కుటుంబానికి సర్వేలో కూడా పాల్గొనలే వీళ్ళు ఇష్టం లేదు కడపలో కత్తులు పెట్టుకొని అణమికలు కావీలను ఇవాళ బీసీలకు అన్యాయం చేస్తుంటే బీసీలకు అన్యాయం చేస్తుంటే కనీసం పార్టీ నాయకత్వం స్పందిస్తలేదు నేను అడుగుతాను మనుసూధన జారి గారిని మనుసూధన జారి గారు బండ ప్రకాష్ గారు ఇలా బీసీలకు సంబంధించి ఒక ప్రక్రియ జరుగుతుంటే అచేతంగా నిలసొని ఈ తప్పిదాన్ని గమనిస్తా ఉన్నారు చరిత్ర ఊరుకోదు ఫ్లోర్ లీడర్ గా రాజు గారు కావచ్చు రమణ గారు కావచ్చు అందరూ కూడా చెప్తా ఉందాం నలభై రెండు శాతం రిజర్వేషన్ సంబంధించి టిఆర్ఎస్ పార్టీ కుట్రపూరితంగా తెలంగాణ ప్రజలు గమనించాలి తెలంగాణ ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం పార్టీ వైఖరి చూడండి నలభై రెండు శాతం రిజర్వేషన్ ఏ విధంగా వ్యతిరేకిస్తుందో మనసులో తారీగా స్పందించకపోతే వారు కూడా ఇందుకు సంబంధించి డెఫినెట్ వారికి సపోర్ట్ ఉన్నట్టుగా భావిస్తా చెప్తాను చెప్తా ఉన్నాం బీసీల గురించి మాట్లాడతారు బీసీల ప్రక్రియ జరిగితే అడ్డుకుంటారు అడ్డుకున్నప్పుడు సబ్బు వేయరు ఇదేం పద్ధతి దయచేసి అధ్యక్ష ఎదుర్కోలేని అవరించి పరులుగా అవరించి ఆరోపణ వస్తే విచారణ ఎదుర్కోక మొగల్ని కొట్టి మొరమొర అన్నట్టుగా ఇలా ఈ విధంగా రాద్దంతం చేస్తున్నటువంటి వాళ్ళు ప్రజాస్వామ్యాన్ని అపహాసం చేస్తూ ఇలా రిజర్వేషన్ అడ్డుకోవడానికి ప్రొటెస్ వీళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతా ఉన్నాం తెలంగాణ ప్రజలు గమనించాలని కోరుతా ఉన్నాం ఇలా బలహీన వర్గాల నాయకులు మధుసూధరాచారి గారు కాని బండ ప్రకాష్ గారు కానీ రాజు గారు కానీ ఎల్ గారు కానీ దాస శ్రేవన్ ఆనాడు తెలంగాణ ఉద్యమంలో మా పార్టీలో ఉన్నది మా పార్టీ మీద అడిగిన ఇలా పూర్తిగా అచేతనంగా బొమ్మల్లాగా మారకండి మీ పార్టీకి ఇష్టం లేకపోవచ్చు కానీ ఇది ఒక చారిత్రత్క నిర్ణయం దానికి సపోర్ట్ గా ఉండాలని నేను మరొకసారి కోరుతూ ఆరోపణలు ఎదుర్కొనే చేతగాక ఆరోపణలు ఎదుర్కొనేటువంటి పేరు మీద బీసీ రిజర్వేషన్ అడ్డుకునేటువంటి కుట్ర ఇది దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి అనే మాట సందర్భంగా మనం చేస్తారు